భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పార్లమెంట్లో భారత హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఖమ్మంలో కాంగ్రెస్ సిపిఐ సిపిఎం పాసరైన ఇతర అఖిల పక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలుగా మేము భావించట్లేదు మొత్తం దేశంలో ఉన్నటువంటి దళితుల మీద దళితులు అవమానించేటువంటి పద్ధతుల్లో మాట్లాడిందిగా మేము భావిస్తా ఉన్నాం ఇవాళ ఏదైతే రాజ్యాంగం రచించి అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా పార్లమెంట్లో చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో రాజ్యాంగ నిర్మాత మీద ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం అంటే ఇవాళ దళితుల మీద అణగారినటువంటి అణగా వర్గాల పట్ల ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది దీని వెనుక్కున్నటువంటి అసలు రహస్యం ఏదైతే ఆనాడు రాజ్యాంగం రావటం కూడా బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఇష్టం లేదు ఈ రాజ్యాంగం స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేసేదానికోసం ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి ఇవాళ తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ దేశాన్ని తాకట్టు పెట్టే విధంగా ఇవాళ అంబేద్కర్ అవమానించేటువంటి పద్ధతిలో అమిత్ షా మాట్లాడాడు అమిత్ షా మాట్లాడి ఇంత పెద్ద గొడవ జరుగుతా ఉన్నా ఇప్పటికి కూడా అమిత్ షా కానీ లేకపోతే నరేంద్ర మోడీ కానీ బీజేపీ కానీ కనీసం ఆయన మాటలను ఖండించినటువంటి పరిస్థితి కూడా లేదు ఒకవైపు దేశంలో దళితుల మీద ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో దాడులు చేస్తూ ఉన్నారు దళితుల్ని వాళ్ళ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ ఎత్తేసేదానికోసం ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తుంది ఒకే భాష ఒకే మతం ఆ పేరుతో ఇప్పటికే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి హక్కులు కూడా అరించేస్తున్నాం ఇవాళ అమిత్ షా మాట్లాడినటువంటి మాటల ద్వారా ఈ దేశంలో దళితులు అడగాడినటువంటి వర్గాలు రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందేటువంటి అన్ని వర్గాలు కూడా ఇవాళ దీని పట్ల నిరసన వ్యక్తం చేస్తుంది అందుకని ఇప్పటికైనా ఇవాళ అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని ఆయన్ని మంత్రివర్గం నుంచి భర్తల చేయాలా ఆయన మీద చర్యలు తీసుకోవాలా లేకపోతే ఆయన మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం और तथा जर तो पेगलना पेगलने पार्लियामेंट साक्षीगा बाय అంబేద్కర్ గారిని ఉద్దేశించి ఆహవేళనగా మాట్లాడినటువంటి దేశా గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి మీద కేసు కూడా రిజిస్టర్ చేసి రిমান্ডకు పంపాలని అఖిలపక్ష సమావేశం తరపున కోరుతున్నాము అదే విధంగా దేశ బహిష్కరితుడు రాష్ట్ర బహిష్కడు అయినటువంటి అమిత్ షా ఏ రాజ్యాంగ నిర్మాత రాసిన ఆర్టికల్ మీద ఇవాళ నువ్వు బాలై ఇవాళ దేశానికే ఒక హోమ్ మినిస్టర్గా వెళ్తున్నావు అంటే అది అంబేద్కర్ గారి యొక్క చలవా అని అది ఏ శ ద్వారా నువ్వు ఇవాళ పొజిషన్లో ఉన్నావో అది గ్రహించాలి కాబట్టి దేశవాదులు అందరూ ఏకమై బీజేపీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ముఖంగా ఉండరు అందరూ కలిసి మూకమ్మడిగా వీరి ఫర్దర్ ని కోరాలని ఈ సభా ముఖంగా తెలియపరచు రాని వర్క్ పార్లమెంట్ సాక్షిగా అన మంచి దగ్గర ఉహ్వమంత్రి అమిత్ షా అనహైద్పర్ని మాట్లాడు చేసిన వ్యాఖ్యలపై ఇలా దేశ వ్యాప్తంగా అన్ని ప్రతిపక్ష పార్టీలు ప్రజాస్వామికవాదులు సామాజిక సంఘాలు కూడా ఉన్నారు యుద్ధం తెలియజేస్తున్నప్పుడు కూడా ఆయన ఏమాత్రం కూడా తన తప్పుడు ఒప్పుకోకుండా ఉపతమనించుకోకుండా క్షమాపణ చెప్పకుండా దాన్ని చిక్కుగా దాన్ని బలపరిచే విధంగా బీజేపీ కానీ అమిత్ షా కానీ ఎవరిస్తూ ఉన్నారు భారత ప్రధానమంత్రి దీనిపై ఇంతవరకు స్పందించలేదు పైగా అమిత్ షాకి మద్దతు పలుకుతూ సామాజిక మాధ్యమాల వేదికగా ఆయన అనే కాదా ఐదారు ట్వీట్లు ఇప్పటికే అంటే ఇది అమిత్ షా వ్యాఖ్యలు మాత్రమే కాదు అమిత్ షా కూడా ఏదో పొరపాటున నోరుదారిన మాట కాదు ఉద్దేశపూర్వకంగానే బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం ఈ రాజ్యాంగం పట్టు వాళ్ళకు ఉన్న అహిష్టత అంబేద్కర్ పట్టున్న వ్యతిరేకత సామాజిక న్యాయం పట్టున్న వ్యతిరేకత నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఉంది ఇది ఉద్దేశ్వరం చేసిన వ్యాఖ్యలు తప్ప మనకు కానే కాదు అందుకనే అంబేద్కర్ని అవమానించడం అంటే భారత ప్రజాస్వామ్యాన్ని అవమానించడం భారత ప్రజలను అవమానించడం ప్రజాస్వామ్యాన్ని అభ్యాసం చేయడం తప్ప ఇంకోటి కానే కాదు అందుకే ఇలాంటి వాడు కేంద్ర మంత్రివర్గంలో ఉండడం అనేది అత్యంత సిగ్గుసేటైన విషయం ఇది భారత ప్రజలకి అవమానకరమైంది కాబట్టి దీని వెంటనే ఈ ప్రధానమంత్రికి ఏమాత్రం అంబేద్కర్ పట్ల సరైన గౌరవం ఉంటే సరైన తదభిప్రాయం ఉంటే రాజ్యాంగం పట్ల అంబేద్కర్ పట్ల సదాభిప్రాయం ఉంటే వెంటనే నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ ని అంబేద్కర్ అమిత్ షాని మంచి ఒకరిని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని యెడల ఈ అంబేద్కర్ పట్ల ఆయన అనుసరించిన వైఖరికి బీజేపీ ఆర్యకత్తి కూడా బయట వహించాలని చెప్పేసి వాటికి వ్యతిరేకంగా అంబేద్కర్ అంబేద్కర్కి కానీ భారత ప్రజలకు కానీ క్షమాపణ చెప్పేదాకా అమిత్ షాకి వ్యతిరేకంగా ఈ ఉద్యమాలు కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం కేంద్ర హోమ్ అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ని చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపశమించుకోవాలని వెంటనే కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాని పత్రప్ చేయాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్గా మీరు డిమాండ్ చేస్తున్నారు చాలా

మద్యం గల కాలనాటి హృదర్భ శాస్త్ర సిద్ధాంతాన్ని అనువాదాన్ని ముందు తీసుకురావడం కోసం తన ఉద్దేశపూర్వకంగానే ఈ రోజు అమిత్ షా వ్యాఖ్యలు చేయడం జరిగింది అంబేద్కర్ పట్ల పార్లమెంట్ నిండు సాక్షిగా రాజ్యసభలో ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం అవమానపరచడం చాలా ప్రమాదకరం ఇది ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి ప్రమాదం చెప్పేసి ఈ రోజు కేవీపీఎస్ గా భావిస్తామని ఇలాంటి వ్యాఖ్యలు వెంటనే వెంటనే తీసుకోవాలని చెప్పేసి అట్లాగే కేంద్ర మంత్రివర్గం నుండి వెంటనే పత్రం చేయాలని చెప్పేసి ఈ రోజు కేజీపీఎస్ గా మేము డిమాండ్ చేస్తాం రేపు రానున్న కాలంలో పెద్ద ఎత్తున దళిత సంఘాలని సామాజిక సంఘాలని ప్రజా సంఘాలని అన్ని అఖియపక్ష పార్టీలు మాత్రం కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ మనో మతను వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ